Hi guys, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే అండి. ఫ్రైడే రోజు నేను ఫ్రైడే రోజు పూజ అయితే చేస్తానండి. పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను నేను. అండ్ ఫ్రైడే రోజు అయితే నేను దేవుడికి పూజ చేసుకోకపోతే ఆ రోజు చాలా అనీజీగా ఉంటుందండి. పూజ చేసుకుంటే చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదండి. నేనైతే శుక్రవారం, శనివారం, సోమవారం ఈ మూడు రోజులు చేస్తానండి. ఒకవేళ బై మిస్టేక్ ఎప్పుడైనా పూజ చెయ్యడం కుదరకుండా ఏదో అర్జెంట్ వర్క్ ఏదైనా పడితే ఆ రోజు నేను కనీసం పువ్వులైనా సరే దేవుడికి పెట్టి దండం పెట్టుకుని వెళ్తానండి. అంత నెగ్ అంత సెన్సిటివ్ అండి నేను అసలు. పూజ చేయలేదు కాబట్టి ఇంకా ఏం జరిగినా అయ్యో ఈరోజు పూజ చేయలేదు పూజ చేయలేదు అని చెప్పేసి నెగిటివ్ మైండ్లోకి వెళ్ళిపోతాను. అన్ అంతేకాకుండా ఈరోజు మా ఊరిలో మహంకాళమ్మ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. సో మేము అక్కడికి వెళ్ళడానికి రెడీ అయ్యాము. నేనైతే ఈ శారీ కట్టుకున్నాను. అండ్ హెయిర్ ఆరలేదని చెప్పి నేను లీవ్ చేసా. అండ్ కళ్ళకి కాటుక పెట్టాను నేను కొత్తగా. నేను కాటుక పెట్టానండి అసలు కళ్ళకి, ఇదే ఫస్ట్ టైం పెట్టాను. ఎలా ఉంటుందని నాకైతే నచ్చలేదు. ఫస్ట్ డే కదా, అలా పెట్టుకుంటే రోజు అలవాటైతే ఫేస్ అవుద్ది. సో నాకైతే నచ్చలేదు. మేమైతే టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయ్యామండి. అండ్ అదిగో మా చిన్న అబ్బాయి. అండ్ తులసి దళాలు ఉంటాయి కదా వెండినవి, అవి హోమం జరుగుద్దని చెప్పి హోమంలో వేయడానికి అండ్ కొబ్బరికాయ తీసుకుని మా చిన్న అబ్బాయి, నేను, మా పెద్ద అబ్బాయి వీడియో తీస్తున్నాడు. వాడైతే సైకిల్ మీద వస్తా అన్నాడు. ముందుగా అదిగోండి, ఈరోజు మహంకాళమ్మ వారి విగ్రహ ప్రతిష్టతో పాటు అండ్ పుట్ట కూడా ఆ రోజే ప్రారంభించారండి.
వీడియో తీస్తున్నా.
మహంకాళమ్మకి కలశాలతో అభిషేకించిన తర్వాత ఊరి ఆడపడుచులు అందరూ కూడా ముందు విగ్రహానికి, మహంకాళమ్మ విగ్రహానికి బిందెలతో అభిషేకించారు.
ఏమండి ఒకసారి లాగరా.
ఆ తర్వాత వచ్చి ఇలా పుట్ట కూడా ఆ రోజే ప్రారంభించారండి. కొత్తగా కట్టారండి సుబ్రహ్మణ్య స్వామి గుడికి పుట్ట లేదని చెప్పేసి.
చాలా తీసాను.
నేనైతే అక్కడ వీడియో తీయడం కుదరలేదు. మహంకాళమ్మ విగ్రహం దగ్గర ఇదిగో ఇక్కడ పుట్ట దగ్గర అయితే నాకు కుదిరిందని చెప్పేసి అది నేను వీడియో తీస్తున్నానండి.
పొయ్యే పొయ్యి ఫాస్ట్గా.
అది మా ఆఫీస్ పక్కనే. చూసారా బిందెలతో ఎలా అభిషేకిస్తుంటే చాలా ఇదిగా చూసారా ఎంత ఇదిగా మొత్తం అదంతా వాటర్తో మొత్తం నిండిపోయిందండి.
ఆ, పోయి స్లోగా పోయి.
పక్కనే నేను పనిచేసే ఆర్బీకే ఆఫీస్ కూడా చాలా హడావిడి అనిపించింది. ఆ రోజు కూడా నాకు ఆఫీస్ ఉంది. సో నేనైతే అటు ఇటు రెండు మేనేజ్ చేశాను.
ఆ,
ఇదిగో మా చిన్నమ్మ వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కలిసామండి ఈరోజు.
రావే వర్కమ్మ.
ఆ రోజు అయితే మేము మొత్తం ఊర్లో ఆడపిల్లలందరూ కూడా ఆ రోజు వచ్చారండి. అండ్ ఊరి ఆడపడుచులకు పుట్టింటి వాళ్ళు కొత్తగా చీర కూడా పెట్టాలని ఉందండి ఆచారం. నూతనంగా విగ్రహం ఆరంభం కాబట్టి హోమం కూడా జరిపించారండి. హోమం కూడా చేశారు. అదిగోండి హోమం, హోమగుండాన్ని నేను దర్శించుకుని నేను తెచ్చిన తులసి తులసి దళాలను కూడా అందులో వేసి దేవుడికైతే మనస్ఫూర్తిగా నమస్కరించుకుందాం అనుకుని వెళ్తే అక్కడికి అస్సలు లోపలికి వెళ్ళడానికి ఖాళీ లేదని చెప్పేసి ఇంకా నేనైతే కొబ్బరికాయ కొట్టేసి భోజనాలు చేయడానికి వెళ్ళానండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మా పిల్లలు దర్శనం చేసుకున్నారు. అదిగోండి మా చెల్లెళ్ళ పిల్లలు, మా పిల్లలు మొత్తం అందరినీ ముందు అలా
గుణగాన్ని ఎదరకు పంపించండి.
పిల్లలు చిన్నోళ్ళు ఎదురుకు
ఫోన్లే ఫోన్లే ఉండు.
దండం పెట్టుకోండి అని చెప్పేసి లంచ్ చేసిన తరువాత
అది
బన్నీ మాన్ పట్టుండు.
ఖాళీ ఉంటే అప్పుడు తీసుకుని వెళ్ళి అలా ఫొటోస్ తీయించానండి.
ఆ, అంతే. ఏ భర్త తిరుగు.
అదిగోండి అదిగో వాళ్ళనైతే నేను అదిగో మా చిన్నోడు మొత్తం అందరూ అబ్బాయిలే.
నోట్లో తీ.
అదిగో చూసారా, నా దండం
అమ్మవారు పడలేదా?
పర్లేదు. అలాగడ అడ్డొచ్చాడు ఆడే అమ్మవారు.
వీడియో తీసిన తర్వాత లంచ్కి అయితే బఫీ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉందని చెప్పేసి మేము బఫీ తీసుకుని, అదే అండి నేను వర్క్ చేసే ఆఫీస్ ఆర్బీకే, అందులో అదిగో స్టేర్స్ వేసి ఇంకా మా గ్యాంగ్ అంతా అందులో సెటిల్ అయిపోయాం. మా సార్ అయితే కొంచెం కోపంగా చూశారు, బట్ పట్టించుకోలేదు. తర్వాత నేను క్లీన్ చేయించేద్దాంలే అని చెప్పేసి ఇంకా రండి కూర్చుందామని తీసుకెళ్ళాను. అదిగోండి నేనైతే లంచ్ చేస్తున్నా. మా చెల్లెళ్ళ పిల్లండి, మా ముగ్గురు చెల్లెలు అండి, అక్క చెల్లెలు. అయితే మా ఇద్దరికి, మా ఫస్ట్ ఇద్దరు అక్క చెల్లెలకి ఇద్దరు అబ్బాయి, నలుగురు అబ్బాయిలే. మూడో చెల్లికి మాత్రం అదిగో ఆ బుడ్డదే పుట్టింది, గారాల చెల్లి, మా ముద్దుల కూతురు అది చిట్టి తల్లి జోష్మిత. అదిగో దానికి ఓ అందరూ కలిపి ముద్దలు పెడుతున్నారు, ఎంత క్యూట్గా ఉందో చూసారా. తర్వాత నేనైతే దర్శనం చేసుకున్నా. భోజనం అయ్యాక మొత్తం అందరూ చాలా ఫ్రీ అయిపోయిందని చెప్పేసి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మా ఊరు చెరువు ఉందండి వెనకాల, అక్కడే గుడి దగ్గర.
సౌండ్ చేయట్లేదండి ఈసారి.
ఆ చెరువు దగ్గర అయితే మేము మా చెల్లెళ్ళు ఫోటోషూట్ చేసుకున్నాం. ఫోటోషూట్ అంటే కెమెరా అనుకుంటారేమో, కాదు, నా ఫోన్లోనే మా చెల్లెల ఫ్రెండ్ వస్తే తనతో తీసుకున్నాం. తనకైతే పిచ్చెక్కిపోయింది మా ఫోటోలు చూసి, ఏంట్రా బాబు ఈ ఫోటోలు పిచ్చి అని చెప్పేసి. నాకు మా చెల్లెళ్ళందరికీ కూడా ఫోటోలు బాగా దిగుతామండి. మీ ముగ్గురం కూడా చూడండి ఇంచుమించు ఒకేలా ఉంటాము. అదిగో నేను ఏదో స్లో మోషన్ వీడియోస్ అవి చూసాము. అదిగో ఫస్ట్ ఉన్న చిన్న చెల్లి, సెకండ్ చెల్లి, నేనే పెద్దదాన్ని. అలా పిచ్చా వాటి ఫొటోస్ అయితే మేమైతే దిగిపోయాం. అలా దిగిన తర్వాత చాలా హ్యాపీ అనిపించిందండి మేమందరం కలుసుకోవడం. చాలామంది కూడా తెలిసిన వాళ్ళు కనిపించారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే వీడియో, బాయ్ బాయ్.